Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫిష్ ఫ్రైని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు ఫిష్ని తీసుకొని ఇలా మందంగా కాకుండా సన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ఉప్పు నిమ్మరసం వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాను తయారు చేసుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పేస్ట్ని ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా ఒకవైపు అప్లై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పి మసాలా అంతా బాగా పట్టించుకోవాలి. ఇలా మసాలా పట్టించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా చేప ముక్కలకు కూడా మసాలా మొత్తం బాగా పట్టించుకోవాలి. ఇలా మసాలాలన్నీ చేప ముక్కలకు పట్టించిన తర్వాత వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చేప ముక్కలను వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మూత తీసి రెండో వైపు కూడా తిప్పి రెండో వైపు కూడా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి మరొక వైపు ఫ్రై అయ్యిందో లేదో చూసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా బాగా ఎర్రగా ఫ్రై అయిపోయింది. ఇలాగే అన్ని ముక్కల్ని రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఫిష్ ఫ్రైని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న ఫిష్ ఫ్రైని ఆనియన్ అలాగే లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రేణుకాస్ కలినరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.